హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ ములక్కడ టమాటా చట్నీ. ఈ విధంగా తయారు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకేమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా చట్నీ తయారు చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాతను చిన్న ముక్కలు కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే బాగుంటుంది. అన్నీ కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే మనకి వెల్లుల్లి కొంచెం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటే మధ్యలో తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విధంగా మనకి ఆనియన్ అంతా కూడాను బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాతను ఒక పెద్ద సైజు 3 టమాటాలని కట్ చేసి వేసుకోవాలి. తగినంత సాల్ట్, పసుపు, కారం వేసుకోవాలి. కారం వేసి అన్నీ ఒకసారి కలిపి మూత పెట్టి ఈ టమాటా అంతా కూడాను బాగా మగ్గిపోవాలి. టమాటా అంత బాగా మగ్గితేనే ఈ చట్నీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. టమాటా అంతా కూడాను ఈ విధంగా మగ్గిన తర్వాతను మధ్యలో కలుపుకొని టమాటా అంతా కూడాను పేస్ట్లా అవ్వాలి. అంత బాగా మగ్గిపోవాలి. మనకి ముక్క ముక్కలుగా కనిపించకుండాను చూసుకోవాలి. టమాటా అంతా కూడాను బాగా ఈ విధంగా మగ్గిన తర్వాతను ములక్కాడలను వేసుకోవాలి. ములక్కాడలను వేసి ఇవి కూడా కొంచెం మగ్గితేనే బాగుంటుంది. మనకి అంతా బాగా మగ్గిన తర్వాతను ఒకసారి కలిపి కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలి. చింతపండు నానబెట్టుకొని చింతపండు రసం వేసుకోవాలి. అలాగే తగినన్ని నీరు కూడా వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ చట్నీ వేడివేడి అన్నంలో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ ములక్కాడ అంతా కూడాను బాగా ఉడకాలి. కొంచెం దగ్గరికి అయితేనే బాగుంటుంది. మనకేమీ తినబుద్ధి కానప్పుడు ఈ విధంగా 2 టమాటాలతో ఒక్క ములక్కాడేసి చట్నీ తయారు చేసుకుంటే వేడివేడి అన్నంలోకి టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి ఈ విధంగా అంత దగ్గరికి అయ్యి ఆయిల్ కూడా కొంచెం పైకి వచ్చిన తర్వాత ఒకసారి కలిపి మనకి కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా టమాటా చట్నీ తయారు చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గానే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.